ప్రపంచంలోని అత్యంత పురాతనమైన ఋషి సంప్రదాయం పేరుతో నీకు నా అభివందనాలు అన్ని మతాలకు అన్ని ధర్మాలకు తల్లి అనగంట సనాతన ధర్మం పేరిట నీకు నా అభివందనాలు నానా జాతులతో నానా సంప్రదాయాలతో కూడా కోట్లాది భారతీయుల పేరిట నీకు నా అభివందనాలు సహన భావాన్ని వివిధ దేశాలకు తెలిపిన ఘనత పరిచయకు చెందిన ఘనం ఎంతో ఆ ప్రతిజ్ఞలను గురించి

నాతో పాటు కోట్ల మంది మానవులకి ప్రతిరోజు ప్రాణాయం చేయబడుతున్న స్తోత్రం అండి కొన్ని చరణాలను చెబుతాను శివమహిమా స్తోత్రం అండి వివిధ ప్రదేశాల్లో పుట్టిన అందుల సముద్రంలో చేరినట్లే ఆ వివిధ ఆరాధన వివిధ ఆరాధన మార్గాలు వక్రాలుగా కనబడిన అవక్రాలుగా కనబడిన ఓ తలేశ్వర నే చేరుకుంటున్నాయి ఎవరు ఏ రూపంలో నన్ను గ్రహిస్తారో ఏ వారిని అలాగే అనుగ్రహిస్తాను అన్ని మార్గాల ద్వారా అందరూ భక్తులు అందరూ నన్నే పొందుతున్నారు అని భగవద్గీతలో చెప్పబడిన అద్భుత సిద్ధాంతాన్ని ప్రపంచంలో ఇంతవరకు జరిగిన మహోత్కృష్ట సమావేశాల్లో ఒకటైన ఈ మత మహాసభ సమర్పిస్తూ ముక్త కంఠంతో లోకానికి చాటుతున్నదని చెప్పవచ్చు శాఖాభిమానము స్వమత దురభిమానము వీటి ద్వారా పుట్టిన మూర్ఖాధిదేశము మత మౌఢ్యము ఈ అందమయ్య భూమిని చాలా కాలం ఆక్రమించి ఉన్నాయి ఈ భూమిని దౌర్జన్యాయం చేసి ఎన్నోసార్లు